Hi hello welcome back to Adhvi mom pregnancy caring. So pregnancy టైంలో కడుపులో బిడ్డ ఆరోగ్యంగా పుట్టాలని ప్రతి తల్లి కూడా కోరుకుంటుంది. ఎందుకంటే ప్రెగ్నెన్సీ అనేది చాలా ఇంపార్టెంట్. ప్రెగ్నెన్సీ టైంలో మనం తీసుకునే ప్రతి ఆహారం కూడా మన బిడ్డకు అందుతుంది. కాబట్టి చాలా ఆరోగ్యకరమైన ఆహారం తీసుకుంటేనే మన బిడ్డ ఎదుగుదల అనేది అయితే చాలా బాగుంటుంది. అయితే ఈ రోజులలో సో మనం తినే ఆహారం వలనో లేకపోతే పోషకాహారం లోపం వలనో ఏదో కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల పుట్టే బిడ్డ కొంచెం బరువు తక్కువగా పుడుతున్నారు. సో పోషకాహార లోపంతో పుడుతున్నారన్నమాట. సో అలా జరగద్దు అనుకుంటే మనము ప్రెగ్నెన్సీ టైం నుంచి కూడా మంచి ఆహారం అయితే తీసుకోవాలి. సో డెలివరీ టైం వరకు బేబీ యొక్క గ్రోత్ అనేది చాలా మంచిగా ఉండాలంటే ఖచ్చితంగా ఒక 10 ఆహారాలు అయితే నేను ఈ వీడియోలో చెప్పడం జరుగుతుంది. డెఫినెట్లీ ఈ యొక్క ఆహారాలు ప్రతిరోజు కూడా మీరు తినడం వల్ల మీ కడుపులో బిడ్డ యొక్క గ్రోత్ వెయిట్ అనేది చాలా మంచిగా జరుగుతుందన్నమాట. సో అవి ఏంటి అనేది ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ముందుగా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు ముందుగా నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. ఏదైనా సందేహాలు ఉంటే కింద కామెంట్ చేయండి, తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. ఇక వీడియోలకైతే వెళ్ళిపోదాం. అసలు కడుపులో బిడ్డ బరువు ఎలా తెలుసుకోవాలో ఇప్పుడు చూద్దాం. పుట్టబోయే బిడ్డ బరువును అల్ట్రాసౌండ్ స్కాన్ సమయంలో కొలుస్తారు. ఈ స్కాన్ను గర్భవతిగా ఉన్న సమయంలో బిడ్డ ఆరోగ్యం ఎలా ఉందో తెలుసుకోవడానికి కొన్ని కొన్ని సందర్భాలలో చేయడం జరుగుతుంది. మొత్తంగా 3 లేదా 4 స్కానింగ్స్ అయితే చేయడం జరుగుతుంది. సో ఈ యొక్క స్కానింగ్లో మనకి పిండం యొక్క పరిణామం తెలుస్తుంది. అయితే కడుపులో బిడ్డ సరిగ్గా బరువుతో లేదు అంటే తల్లిలో పోషకాహార సమస్య ఉంది అని అర్థం అన్నమాట. అయితే బేబీ ఏ నెలలో ఎంత బరువు ఉండడం అనేది ఆల్రెడీ నేను మన ఛానల్లో ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను. మీకు కావాలంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, మీరు చూసేయండి. సో ఇప్పుడు ప్రజెంట్ మనకి ప్రెగ్నెన్సీ టైంలో తీసుకోవాల్సిన 10 అత్యుత్తమ ఆహారాలు ఏంటి అనేది ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. మొదటిగా వచ్చేసి గుడ్లు. ఇతర ఆహారాలలో ప్రోటీన్లతో పోలిస్తే గుడ్లలోని ప్రోటీన్ నాణ్యత ఎక్కువగా ఉంటుంది. ఇందులో ఫోలిక్ యాసిడ్, కోలిన్, ఐరన్ కూడా ఉంటాయి. గుడ్డు ఉడికించి తీసుకుంటే కడుపులో బిడ్డ ఆరోగ్యంగా ఉంటుంది, చాలా మంచిది కూడా. గర్భవతి ప్రతిరోజు కూడా ఒక కోడిగుడ్డు తినాలి డెఫినెట్లీ. సో ఇక నెక్స్ట్గా చూసుకుంటే డ్రై ఫ్రూట్స్ మరియు నట్స్. కడుపులో బిడ్డ ఆరోగ్యంగా మంచి బరువుతో పుట్టాలంటే ఖచ్చితంగా డ్రై ఫ్రూట్స్ అవసరం. కొంతమంది గర్భవతులు అయితే ఎక్కువగా బరువు ఉండరు. సో అలాంటి వాళ్ళు కనుక డ్రై ఫ్రూట్స్ తీసుకుంటే తమ బరువుతో పాటు కడుపులో బిడ్డ కూడా ఆరోగ్యంగా ఎదుగుతుంది. ఖచ్చితంగా ప్రతిరోజు కూడా గుప్పెడు డ్రై ఫ్రూట్స్ తీసుకోవడం చాలా అవసరం. డ్రై ఫ్రూట్స్లో ప్రోటీన్ కూడా ఎక్కువగా ఉంటుంది. నట్సుల్లో ముఖ్యంగా బాదం పప్పు, వేరుశెనగ, పిస్తా, వాల్నట్స్, ఖర్జూరాలు, ఎండు ఖర్జూర, ఆప్రికట్లు, నల్ల కిస్మస్లు, ఫిగ్స్ వంటివి ప్రతిరోజు కూడా గుప్పడు ఖచ్చితంగా తీసుకోవాలి. ఇక నెక్స్ట్ పాలు. కడుపుతో ఉన్నవారు ప్రతిరోజు 2 గ్లాసుల పాలు తప్పనిసరిగా తీసుకోవాలి. బేబీకి ప్రోటీన్ మంచిగా అంది మంచిగా ఎదగడానికి చాలా ఉపయోగపడతాయి పాలు. డెఫినెట్లీ ప్రతిరోజు గర్భవతులు పాలు తాగాలి. ఇక నెక్స్ట్ పెరుగు. పెరుగు కూడా కడుపులో బిడ్డ ఎదగడానికి చాలా ఉపయోగపడుతుంది. ఆశ్చర్యం ఏంటంటే పాలల్లో కన్నా పెరుగులో ఎక్కువ కాల్షియం ఉంటుంది. ఇందులో విటమిన్ బి కాంప్లెక్స్, జింక్ కూడా ఉంటాయి. సో బేబీ ఎదుగుదలకు చాలా ఉపయోగపడతాయి అన్నమాట. డెఫినెట్లీ ప్రతిరోజు కూడా 1 లేదా 2 సార్లు డెఫినెట్లీ పెరుగు అయితే తీసుకోవాలి. వీలైతే 3 సార్లు తిన్నా కూడా పర్వాలేదు. ఇక నెక్స్ట్ ఏంటంటే కూరగాయలు. సో వారానికి కనీసం 3 సార్లు ఆకుకూరలు తీసుకోవడం వలన ఎక్కువగా బేబీకి vitamin A, vitamin C, folate, iron మరియు మెగ్నీషియం లభిస్తాయి. అలాగే బ్రోకలీ కూడా మంచిదే. ముఖ్యం బేబీ యొక్క చర్మం, ఎముకల ఎదుగుదలలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. ఇది బిడ్డ బరువును కూడా చాలా మంచిగా, చాలా మంచిగా పెంచుతుంది. సో నెక్స్ట్ వచ్చేసి నాన్ వెజ్. మాంసంలో ప్రోటీన్లు ఉండి బిడ్డ కణజాలం, కండరాల ఎదుగుదలకి చాలా ముఖ్యమవుతుంది. ఇందులో ఉండే ఐరన్, విటమిన్ బి కాంప్లెక్స్ బిడ్డల మెదడు ఎదుగుదలకి సహాయపడతాయి. వారానికి 2 లేదా 3 సార్లు కొంచెం చికెన్, గొర్రె, సముద్ర చేపలు పర్వాలేదు, కానీ వీలైనంత వరకు చికెన్ అయితే తగ్గించండి. ఇక నెక్స్ట్గా చూసుకుంటే తృణధాన్యాలు. రిఫైన్ చేసిన ధాన్యాలు అనగా మైదా మరియు మొక్కజొన్న పిండులను తీసుకోవాలి. తృణధాన్యాలలో జొన్నలు, గోధుమలు మరియు రియా, బ్రౌన్ రైస్ వంటివి ఉంటాయి. వీటి నుంచి ప్రోటీన్, ఐరన్, మెగ్నీషియం, కార్బోహైడ్రేట్స్ మరియు ఫైబర్ లభిస్తాయి. సో డెఫినెట్లీ తృణధాన్యాలు కూడా తీసుకోవాలి మీ గర్భధారణ సమయంలో. నెక్స్ట్ చేపలు. సో చేపల్లో ప్రోటీన్ అత్యధికంగా ఉండడమే కాక చేపల్లో ఒమేగా 3 ఫ్యాటీ యాసిడ్లు కూడా ఎక్కువగా ఉంటాయి. కాకపోతే మీరు పాదరసం ఎక్కువగా ఉండని చేపలను తీసుకోవడం ముఖ్యం. పిండం పూర్తిగా ఎదగడానికి చేప చాలా మంచిది కూడా. సో ఇక కాటేజ్ జున్ను. సో కాటేజ్ జున్ను లేదా పన్నీర్ భారతదేశంలో చాలా ప్రసిద్ధి. ముఖ్యంగా శాకాహారులకి 40 నుంచి 50 గ్రాములు తక్కువ ఫ్యాటీ పన్నీర్ ఒక గ్లాస్ పాలతో సమానం. ఇంట్లో తయారు చేసిన పన్నీర్ చాలా బెటర్ అన్నమాట. సో బయట దొరికేదానికంటే కూడా. సో పన్నీర్ కూడా మీరు రోజువారీ ఆహారంలో తీసుకోవచ్చు. ఇక నెక్స్ట్ చిక్కుళ్ళు. కడుపుతో ఉన్నప్పుడు రోజుకి 2 సార్లు చిక్కుళ్ళు వంటివి తినడం తప్పనిసరి. శనగలు, సోయాబీన్స్, రాజ్మా, బఠానీలు, పప్పు ధాన్యాలు, ఆకుకూరలు వంటి అనేక పదార్థాల్లో ప్రోటీన్ మరియు కార్బోహైడ్రేట్లు ఎక్కువగా ఉండి కొవ్వు శాతం తక్కువగా ఉంటాయి. డెఫినెట్లీ ఈ చిక్కులకు సంబంధించిన ఆహారాలు అయితే తీసుకోవాలి. సో ఫ్రెండ్స్ చూసారు కదా, సో ప్రెగ్నెన్సీ స్టార్టింగ్ నుంచి కూడా గర్భధారణ సమయంలో నేను చెప్పిన ఈ 10 ఆహారాలు కనుక తీసుకుంటే బిడ్డ మంచి బరువుతో పుట్టడమే కాక ఆరోగ్యంగా పుడుతుంది, అలాగే మంచి తెలివితేటలతో కూడా పుడుతుంది. కాబట్టి ఖచ్చితంగా మీ ఆహారంలో ఇవన్నీ కూడా చేర్చుకోవాలి. సో మరొక వీడియోలో నేను మీ ముందుంటాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సపోర్ట్ చేయండి. Thank you so much.